Telugu now వార్తా వీచికకు స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి తెలుగు రాష్ట్రాల నుండి అలాగే జాతీయ అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఆగస్టు పద్దెనిమిదిన Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని సెక్రటేరియట్ సమీపంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమం సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు, పలువురు మంత్రులు సర్వాయి పాపన్న గౌడ్కు నివాళులర్పించారు. పాపన్న గౌడ్ ఆశయాలను సజీవంగా ఉంచేందుకు, ఆయనను ఆయనకు తగిన గౌరవం ఇచ్చేందుకు Telangana ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అయితే సర్వాయిపేటలోని కొమ్ముగుట్టపై మరో విగ్రహ నిర్మాణం కూడా జరుగుతోంది. దీని పనులు ఆగస్టు పద్దెనిమిది నాటికి పూర్తి కావాలని Telangana పర్యాటక శాఖ ఆదేశించింది. Telangana లో రెండు విమానాశ్రయాలు ఏర్పాటు కానున్నాయి. ఈ విమానాశ్రయాలు వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ జిల్లాల్లో బ్రౌన్ఫీల్డ్ విమానాశ్రయాలను అభివృద్ధి చేసేందుకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కసరత్తు చేస్తోంది. ఈ విమానాశ్రయాలు రాబోయే రెండు సంవత్సరాలలో అందుబాటులోకి తీసుకువచ్చే విధంగా లక్ష్యం పెట్టుకుంది. వరంగల్లోని మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ధి పనులు త్వరలో ప్రారంభం కానుంది. ఈ ఎయిర్పోర్ట్కు అవసరమైన రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల ఐదు కోట్లను సైతం విడుదల చేసినట్లు తెలుస్తోంది. ఈ విమానాశ్రయాల ఏర్పాటు పనులు ఈ ఏడాది చివరి నాటికి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. అయితే ముందుగా చిన్న విమానాలకు అనుకూలంగా అభివృద్ధి చేయాలని భావించినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు పెద్ద విమానాలు, కార్గో విమానాల రాకపోకలకు అనుగుణంగా అభివృద్ధి చేయాలని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్ణయించినట్లు సమాచారం. ఎన్టీఆర్ నటించిన వార్ టూ సినిమా టీడీపీ వర్గీయులెవరూ చూడొద్దంటూ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ బెదిరించారనే ఆరోపణలు తీవ్ర దుమారం రేపాయి. టీడీపీకి దూరంగా ఉంటున్న ఎన్టీఆర్ సినిమాని ఎందుకు చూడాలని దగ్గుపాటి ప్రసాద్ ప్రశ్నిస్తున్నట్లు ఉన్న ఓ ఆడియో వైరల్ కాగా అనంతపురంలోని ఆయన క్యాంప్ ఆఫీస్ ముందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ధర్నాకు దిగారు. లోకేష్ పేరు వస్తే సినిమా ప్రదర్శించవద్దు అన్న హెచ్చరిక జూనియర్ అభిమానుల్లో ఆగ్రహానికి దారితీసింది. ఇక అనంతపురంలో మొదలైన కాక ఏపీలోని పలు జిల్లాలకు పాకింది. అన్ని ప్రాంతాల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆందోళనకు దిగారు. కాగా ఎమ్మెల్యే వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపాయి. ఈ ఘటనపై సీఎం Chandrababu రియాక్ట్ అయ్యారు. నేతల నిర్లక్ష్య వ్యాఖ్యలను పార్టీ ప్రతిష్టను దెబ్బతీసేలా మారుస్తున్నాయని సీఎం ఈ వ్యవహారంపై కామెంట్ చేశారు. జరిగిన పరిణామంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ అహంకారాలు, వర్గ పోరాటాలు పార్టీకి మాత్రమే కాదు ప్రజలకు కూడా నష్టం చేస్తాయని స్పష్టం చేశారు. కాగా జూనియర్ ఎన్టీఆర్ని విమర్శిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతున్న ఆడియో తనది కాదని ఎమ్మెల్యే ప్రసాద్ వివరణ ఇచ్చారు. అనంతపురంలో ఆధిపత్య రాజకీయ పోరులో భాగంగా ఈ ఆడియోను సృష్టించారని ఎమ్మెల్యే ఆరోపించారు.
ఇక జూనియర్ ఎన్టీఆర్ మీద అనంతపురం టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో ఎన్టీఆర్ అభిమాన సంఘం లీడర్లను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో ధర్నాకు సిద్ధమైన Madanapalle N T R fans president Temper రాజేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. కాగా దీన్ని ఖండిస్తూ మదనపల్లిలో పెద్ద ఎత్తున వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ వెళ్లారు. ఈ అరెస్టుల నేపథ్యంలో పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయాలని ఫ్యాన్స్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ అభిమానులు రాష్ట్రం మొత్తం ఎక్కడ ధర్నాలు, ర్యాలీలు, ప్రెస్ మీట్లు పెట్టకూడదని ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రతి జిల్లాలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్లను పిలిచి కౌన్సిలింగ్ ఇస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఇక కుప్పంలో కూడా పోలీసుల ఒత్తిడి వల్ల ధర్నాలు, ర్యాలీలు క్యాన్సిల్ చేసినట్లు ఎన్టీఆర్ అభిమానులు పేర్కొన్నారు. ఒంగోలు నుండి కాకినాడ జిల్లా కత్తిపూడి వరకు సాగే ఎన్హెచ్ టూ సిక్స్టీన్ను నాలుగు లైన్లుగా అభివృద్ధి చేయాలని NHAI నిర్ణయించింది. ఇందులో భాగంగా ఒంగోలు నుంచి బాపట్ల, బాపట్ల నుంచి పెడన, పెడన నుంచి లక్ష్మీపురం, లక్ష్మీపురం నుంచి కత్తిపూడి వరకు రోడ్డు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీని వలన గుంటూరు, విజయవాడ, రాజమండ్రి మీదుగా వెళ్లే ఎన్హెచ్ సిక్స్టీన్ మీద భారం తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో సినిమా కార్మికుల ఫెడరేషన్ నిర్మాతల మండలి మధ్య కార్మికుల వేతనాల ముప్పై శాతం పెంపు అగ్రిమెంట్పై నెలకొన్న చర్చలు ఇంకా కొలిక్కి రాలేదు. మొత్తం తొమ్మిది షరతులతో నిర్మాతల మండలి నుంచి ప్రతిపాదనలు రాగా ఇప్పటికే ఐదింటిని ఒప్పుకున్నామని, మిగిలిన నాలుగింటిలో రెండింటిని సైతం అంగీకరించామని ఫెడరేషన్ నాయకులు చెబుతున్నారు. అయితే మిగిలిన రెండు షరతులు కూడా ఒప్పుకుంటేనే అగ్రిమెంట్ చేస్తామంటూ నిర్మాతల మండలి ప్రతినిధులు చెబుతున్నారు. కాగా కాల్ షీట్ల పెంపు, స్టంట్ డాన్సర్లు, టెక్నీషియన్లు వేతనాల పెంపుదలకు నిర్మాతల మండలి ఒప్పుకోలేదు. వీటికి కూడా ఒప్పుకుంటేనే తమ ఆందోళనలు ఆగుతాయని ఫెడరేషన్ నాయకులు స్పష్టం చేస్తున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ తన నట ప్రస్థానంలో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానమంత్రి Narendra Modi, A P C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్తో పాటు పలువురు ప్రముఖులు రజనీకాంత్ను శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా Telangana R T C M D V C Sajjanar Rajinikanth ప్రశంసలు కురిపించారు. ఆయన ఒక రియల్ సూపర్ స్టార్ అంటూ సోషల్ మీడియాలో ఒక ఆసక్తికర పోస్ట్ పెట్టారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటూ కొందరు సెలబ్రిటీలు డబ్బు కోసం ఎలాంటి యాడ్ చేయడానికైనా వెనుకాడటం లేదని, కాసులకు కక్కుర్తి పడుతూ బెట్టింగ్ యాప్స్, మోసపూరిత గొలుసుకట్టు కంపెనీలతో పాటు సమాజానికి తీవ్రంగా హాని చేసే అనేక సంస్థలను ప్రమోట్ చేస్తున్నారని అన్నారు. అయితే యాభై ఏళ్ల సినీ జీవితంలో రజనీకాంత్ ఎలాంటి వాణిజ్య ప్రకటనలు చేయకపోవడం గొప్ప విషయమని ప్రశంసించారు. మన దేశంలో ఏ వాణిజ్య ప్రకటనలోనూ నటించని ఏకైక స్టార్ హీరో రజనీకాంతే అని చెప్పే ఒక పేపర్ క్లిప్ను కూడా సజ్జనార్ ట్వీట్లో పంచుకున్నారు.
ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ పేరును ఖరారు చేసినట్లు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్రకటించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు మే నాలుగున జన్మించిన సిపి రాధాకృష్ణన్ తమిళనాడులోని కోయంబత్తూర్ లోక్సభ స్థానం నుంచి రెండుసార్లు భాజపా తరఫున ఎంపీగా ఎన్నికయ్యారు. తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆల్ ఇండియా కాయిర్ బోర్డు చైర్మన్గా సేవలందించారు. తమిళనాడు బీజేపీ సీనియర్ నాయకుల్లో ఒకరిగా గుర్తింపు పొందారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి జార్ఖండ్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. గతంలో Telangana తో పాటు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గాను ఆయన అదనపు బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. ఏపీ తరహాలో ఢిల్లీలో క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఐదు రూపాయలకు పేదలకు కడుపు నింపాలని ఢిల్లీ సీఎం రేఖా గుప్తా నిర్ణయించారు. ఈ మేరకు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఈ విషయాన్ని ప్రకటించారు. మొదట దశలో వంద చోట్ల ఈ క్యాంటీన్లను ఏర్పాటు చేయడానికి ఇప్పటికే సన్నాహాలు పూర్తి చేశారు. అటల్ బిహారీ వాజ్పేయి పుట్టినరోజున వీటిని ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నిరుపేదలు, విద్యార్థులు, చిరుద్యోగులు, చిరు వ్యాపారులందరికీ ఐదు రూపాయల భోజనం అందుబాటులోకి తేవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక ఇప్పటికే కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్లను, తమిళనాడులో అమ్మ క్యాంటీన్లను నడుస్తుండగా Telangana లో అన్నపూర్ణ పేరుతో గ్రేటర్ పరిధిలో ఈ కార్యక్రమం అమలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ లిస్టులో రాజధాని ఢిల్లీ కూడా చేరుతోంది. ఆగస్టు పదకొండున ఢిల్లీ ఎన్సీఆర్లోని వీధి కుక్కల షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశించిన తీర్పు నేపథ్యంలో ఆగస్టు పద్దెనిమిదిన దేశవ్యాప్తంగా పలుచోట్ల నిరసనలు చెలరేగాయి. ఢిల్లీ, సిలిగూరు, బెంగళూరు, నాగ్పూర్ వంటి నగరాల్లో జంతు సంక్షేమవాదులు, కుక్కల ప్రేమికులు ఈ తీర్పును అమానవీయం అంటూ రోడ్లెక్కారు. వీధి కుక్కలకు స్వేచ్ఛగా జీవించే హక్కుందని, వాటిని షెల్టర్లకు తరలించడం వల్ల కుక్కలను ఇబ్బందులు తప్పవని నిరసనకారులు వాదించారు. ఈ తీర్పు ఏబీసీ రూల్స్ రెండు వేల ఇరవై మూడుకు వ్యతిరేకమని, షెల్టర్లతో తగిన సౌకర్యాలు లేకపోవడం వల్ల కుక్కలు బాధపడతాయని నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద జరిగిన నిరసనల సందర్భంగా పోలీసులు కొంతమంది జంతు సంక్షేమ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. ఇది స్థానికంగా, దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఆగస్టు పద్నాలుగున సుప్రీంకోర్టు ఈ తీర్పుపై స్టే ఇవ్వడానికి నిరాకరించినప్పటికీ విషయాన్ని పరిశీలించేందుకు తీర్పును రిజర్వ్ చేసింది. దీనిపై తదుపరి నిర్ణయం రాబోతుంది. భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ రెండు రోజుల సందర్శన కోసం నేపాల్కు వెళ్లారు. ఈ సందర్భంగా ఇరు దేశాల ద్వైపాక్షిక సహకారాన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ, నేపాల్ విదేశాంగ కార్యదర్శి అమృత్ బహదూర్ రాయ్తో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య సంబంధాన్ని మరింత బలోపేతం చేయడానికి విస్తృత శ్రేణి అంశాలపై చర్చించారు. నేపాల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకారం ఈ సమావేశంలో కనెక్టివిటీ, వాణిజ్యం మరియు అభివృద్ధి సహకారం వంటి విస్తృత అంశాలపై చర్చలు జరిగాయి. భారత్ అమెరికా సంబంధాలలో పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఆగస్టు పద్దెనిమిది నుండి రెండు రోజుల పాటు భారతదేశంలో పర్యటిస్తున్నారు. తన పర్యటన సందర్భంగా భారత్ చైనాల మధ్య వివాదాస్పద సరిహద్దుల్లో శాశ్వత శాంతి, ప్రశాంతత కోసం కొత్తగా విశ్వాసాన్ని పెంపొందించే చర్యలను చర్చించే అవకాశం కనిపిస్తోంది. అయితే రెండు వేల ఇరవైలో జరిగిన గాల్వాన్ వ్యాలీ ఘర్షణల తర్వాత తీవ్ర ఒత్తిడికి గురైన రెండు పొరుగు దేశాలు తమ సంబంధాన్ని తిరిగి నిర్మించుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలలో భాగంగా వాంగ్ పర్యటనపై ఆసక్తి నెలకొంది. యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతీయ వస్తువులపై సుంకాలను యాభై శాతం రెట్టింపు చేసిన తర్వాత భారత్ అమెరికా సంబంధాలలో పెరుగుతున్న ఉద్రిక్తతల దృష్ట్యా ఈ పర్యటన మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. బంగాళాఖాతంలో ఈ నెల పద్దెనిమిది, ఇరవై మూడు తేదీల్లో అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వీటి ప్రభావంతో రాగల మూడు రోజుల్లో ఏపీ, Telangana లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తాంధ్రలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. అలాగే Telangana లో పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో అత్యంత అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ క్రమంలో ఏపీలో ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాలలో అల్పపీడనం కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. మరో ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఈ నెల పంతొమ్మిదిన దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల మధ్య తీరం దాటవచ్చని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తల్లో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now. నేను మీ చైతన్య ముద్దం.